ఒడ్డులో ఒక సముద్రాన్ని తీసుకొస్తామంటే మీ తెలివితేటలకి, మీ విజన్కి, చంద్రబాబు గారికి విజన్ 2020 అని ఉంటే ఏంటో విన్నాం, కానీ పేర్ని నాని గారిని కోనే సెంటర్ లో నడిబొడ్డులో విజన్ అంటే ఇదేనండి. చాలా మన అదృష్టవంతుల బందరు ప్రజలు ఎంతో గమనించాలి. పేర్ని నాని గారి అభివృద్ధి ఇదిగోండి, మన అభివృద్ధి ఇక్కడ, మన అభివృద్ధి చూడండి. బందరు ఆడుతూ పాడుతూ వెళ్తూ ఉంటే బందరు రోడ్లు బాగును, విహార యాత్రకు బయలుదేరును మేమంతా. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. బందరు ప్రజలు పిచ్చోళ్ళు. అక్కడికి ఎక్కడికో షికారు కానీ బోట్లు అభివృద్ధి అన్నారు. కోనే సెంటర్ పేర్ని నాని గారి అభివృద్ధి, విహారయాత్ర చేస్తున్నాం. వాళ్ళ అబ్బాయి ఘనత. రేపొద్దున కానీ పేరుని కిట్టుకు ఓటేస్తే బందర్లో ఉన్న ప్రజలు ఎవరైనా సరే కోనే సెంటర్ లో చక్కగా విహారయాత్ర చేయొచ్చు. ఒక్కసారి బందరు ప్రజలు గమనించాలి. ఇదిగో మన బందరు దౌర్భాగ్యం, బందరు దుస్థితి. వాళ్ళ పేరు నాని కొడుకు కోసం, పేరుని కిట్టు అధికార పీఠం కోసం లంచాలకి కకృతి పడి మన మున్సిపల్ కమిషనర్ ఇప్పుడు చెప్పండి. బాగుంది, బాగుంది, ఇది బాగుంది. మాట్లాడండి మీరు గారు, మాట్లాడండి సార్. అంతే. బందర్ కోనే సెంటర్ బీచ్ ఇది. ఒక్కసారి బందర్ ప్రజలు ఒక్కసారి గమనించండి. ఇక పేరు నాని గారు అభివృద్ధి ఇదిగోండి. సెంటర్ చుట్టూరు రౌండ్ వేస్తే పేరు నాని గారు 50 రూపాయలు బోటుకి. బందర్ కోనే సెంటర్ ఒక రౌండ్ వేస్తే పేరు నాని గారు అభివృద్ధి. 10 నిమిషాలకి 50 రూపాయలు పేరు నాని గారు అభివృద్ధి ఇదిగోండి. బోటులో షికారు 50 రూపాయలు. కొంచెం ముందుకు లాగు. బోటులో షికారు 50 రూపాయలు, పేరు నాని గారు అభివృద్ధి. బందరు దౌర్భాగ్యం. మూడు పర్యాలు పేరు నాని ఎమ్మెల్యే చేస్తున్నా అని వంశం అభివృద్ధి చెందిన తప్పితే బందర్ బీచ్, కోనే సెంటర్ బీచ్, బందర్ కోనే సెంటర్ బీచ్ రావాలి, రావాలి. పేరు నాని గారు బోట్ వేశారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ చేశారు బందర్ పోర్ట్, బందర్ బీచ్ పోర్ట్. రావాలి, తొందరగా రావాలి. షిప్ వెళ్ళిపోతుంది, రావాలి, రావాలి. ఇదే ఇదే రావాలి షిప్. మన జగన్మోహన్ రెడ్డి నిన్న ఓపెన్ చేసిన బోట్ షిప్ ఇది. బందర్ port, Bandar port, Kone centre port, Kone centre port.